ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సహితావత సుహితావతారం అపార సంసార సముద్రసేతుం భజామహే భాగవత స్వరూపం. భూషణములు చెవులకు బుధతోషణములు అనేక జన్మ దురితౌఘ వినిశోషణములు మంగళతర ఘోషణములు గరుడు గమన గుణభాషణముల్. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. సత్యభామాదేవి నరకాసురుడితో యుద్ధం చేయటం ఆ సందర్భాన్ని మనం ఇంతకుముందు మనం అనుకున్నాం. మిత్రులారా, కార్తీక మాసం వస్తుంది. మన కొండాపూర్ రామచంద్ర స్వామి దేవస్థానంలో, అటు మన ఏకాంబరేశ్వర స్వామి కామాక్షమ్మ దేవస్థానంలో ఏర్పాట్లన్నీ కూడా మనం సిద్ధపడుతూ ఉన్నాం. చక్కగా భగవద్ అనుగ్రహ విశేషం వల్ల ఈ కార్తీక మాసం దామోదర మాసం అంటారు. ఇది కృష్ణుడి శివుడికి కేశవుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. ఆ ఏర్పాట్లో మన ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా సిద్ధంగా ఉన్నారు. మీరంతా కూడా సీనియర్ సిటిజన్స్, రెగ్యులర్గా వచ్చే భక్తులు, మీకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. దయచేసి అనేక రకాలుగా మాకు సహాయపడే వాళ్ళు మీరే కాబట్టి యథాయోగ్యంగా సహకరించాలని ప్రార్థన చేస్తూ నిన్నటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ కొనసాగిద్దాం. సత్యభామ నరకాసుడితో యుద్ధం చేయటం. రణరంగంలో రాక్షసులకు ఔద్ధత్యాన్ని అణిచివేయడానికి సిద్ధమై వచ్చిన సత్యభామను చూచి యాదవ శ్రేష్ఠుడైనటువంటి మాధవుడు సరసంగా సంభాషిస్తున్నాడు. యుద్ధం చేయబోతున్నటువంటి ఆమె సత్యభామ, ఆమె ట్రైనింగ్ ఇచ్చినటువంటి వాడు కృష్ణ పరమాత్మ, ఆమె మహారాజు గారి పుత్రక సత్రాజిత్తు కూతురు కదా సత్రాజిత్తి అంటాం. ఆయన ఆయన సరసంగా మాట్లాడుతున్నాడు తన భార్యతోటి. ఏమని? లేమా ధనుజులు గెలవగా. లేమా అంటే ఒక భామ అని అర్థం. ఆ లేమ అంటే పెద్ద అర్థాలు ఉన్నాయి. లేమ అంటే భామ. లేమా ధనుజులు గెలవగా లేమా నీవేల కడిగి లేచితివి ఇటు రాలేమా ఇటు రాలేమాను మానవేనిన్ లేమా విల్లంది కొనుము లీలంగీలన్. పోతన గారి పద్యమే అట్లా ఉంటుంది. మహానుభావుడైన భామా సత్యభామా, రాక్షసులను గెలవలేమా, నీవెందుకు యుద్ధానికి సిద్ధపడ్డావు? ఇట్రా, యుద్ధ ప్రయత్నం మానుకో. మాన మానుకో దలుచుకోకపోతే విలాసంగా ఇదిగో ఈ ఈ విల్లందుకో, చూస్తా ఏం చేస్తావు నువ్వు అని హరినాక్షికి హరి ఇచ్చెను, హరినాక్షికి హరి ఇచ్చెను సుర సుర సూర కఠోరాసుర సైన్య ప్రతాసనమును బలగర్వ నిరాసనమును బాణస బాణాసనమున్. ఆ రకంగా పిలిచి దేవతలకు సంతోషాన్ని కలిగించేది, రాక్షసులు ఏడి ఏడ్పించేటటువంటి శత్రువుల్ని గర్వాన్ని అణచివేసేటటువంటి ధనస్సును సత్యభామ చేతికి ఇచ్చాడు కృష్ణయ్య. ఆమె అందుకుంది సత్యభామాదేవి. అందువల్ల ఆమె ఎక్కడా లేనటువంటి శక్తి వచ్చింది. ఆ విల్లు పట్టుకునేప్పటికల్లా గొప్ప తేజస్సుతోటి విశేషంగా మహాప్రతాపంతో వీరలోకానికి తేరి చూడరానటువంటి రీతిలో ఆ సాత్రాజితైన సత్యభామ అలా దర్శనమిచ్చింది చూసేటువంటి వాళ్ళకి. యుద్ధోత్సాహంతో ఆ సుందరాంగి, ఆ నారీమణి రాక్షస నారుల కంఠాలలో మంగళసూత్రాలు తెగేటట్లుగా నారిని బిగించి ధనుష్ఠంకారం చేసిందిట. నారి మొరయించే నారి మొరయించే రిపుసేనారింఖిణి హేతువైన నాదమునిగుడన్ నారీమణి బల సంపన్నారీ భాజకమోచనంద నరేంద్ర. ఆ నారీమణి ఆ శత్రు సైన్యాలకు అధైర్యం కలిగేటట్లుగా, శత్రువులు ఏనుగులన్నీ కూడా మూర్ఛపోయేటట్టుగా ఆ నారి సారించింది. అద్భుతమైన పద్యం చెప్తాడు పోతన్న గారు. సవర్ణ కంకణ జన జన నినదంబు సింజనీ రవముతో చెలిమిచేయ తాటంక మణిగణ ధగ ధగ దీప్తులు గండమండల రుచి గొప్పి కొనగా ధవళతరాపాంగ ధళధళ రోచులు బాణజాల ప్రభాపటలి నడప శరఘాత ఘుమఘమ శబ్దంబు పరిపంధి సైనిక కలకల స్వనమునుడుప వీర శృంగార భైరౌద్ర విస్మయములు. అబ్బ ఏం చెప్తాడు? వీర శృంగార భయ రౌద్ర విస్మయములు కలిసి భామిని అయ్యనో కాకయనగా నిశువు దుడుగుట దివుజుడ ఏరియలెల్ల నెరుగు రాకుండా ననిసేసి ఇందువదన. బంగారు కంకణాల ఝణ ఝణ ధ్వానులు వింటి నారెత్తో ధ్వనితో రెండు కలిసిపోయినాయట. చెవికమ్మలకు పొదిగినటువంటి మణుల ధగధగ కాంతులు చెక్కిళ్ల కాంతులపై వ్యాపించినాయట. అందమైనటువంటి క్రీగంటి చూపుల ధళధళ కాంతులు కలకల ధ్వనులను అణిచివేశాయట. వీరం, శృంగారం, భయం, రౌద్రం, విస్మయం అనే రసాలన్నీ కూడా, అనే భావాలన్నీ కూడా కలిసి ఈ భామగా రూపొందాయా అన్నట్లుగా సత్యభామ బాణం తొడగడం, లాగడం, ప్రయోగించడం ఎదుటివాడు గుర్తించలేనంత వేగంగా, ఉద్ధృతంగా, అంత వేగంగా సంధానం చేసింది బాణాలని. ఎట్ట చూస్తూ ఆమె ఔన్నత్యాన్ని ఒక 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 ప్రియుడో భర్త ఒక గొప్ప ఘనకార్యం చేస్తే మీసం తిప్పుతూ తన భార్య చూశాడు అనుకోండి, ఆహా మా వీరప్రతాపం అంత మా భర్త మా భర్త మా ప్రియుడు అనుకుంటుంది ఆమె. రామాయణంలో ఇలాంటి ఉంది. ఖరదూషణ వధించిన తర్వాత సీతమ్మ సీతమ్మని లక్ష్మణస్వామి గుహలో ఉంచాడు. పద్నాలుగు వేల మంది రాక్షసులంతా ఒక పక్క, ఒక రాముడే ఒక పక్క, వీళ్ళందరినీ కూడా అర్ధాధిక ముహూర్తంలో వధించి పడేశాడు రామచంద్రమూర్తి. ఆ వీరమైనటువంటి యొక్క అద్భుతమైన దృశ్యాన్ని చూసి, ఆ సాహసాన్ని చూచి ఆమె పరవశించిపోయింది సీతమ్మ తల్లి. ఆ అంతా అయిపోయిన తర్వాత గుహలోంచి బయటకు గట్టిగా కౌగులించుకుంది రామచంద్రమూర్తిని. అట్లా ఇదిగో ఈ వేళ ఈ భాగవతంలో సత్యభామ కూడా జ్ఞాపకం చేస్తూ ఉంది. ఎట్లా చేస్తుంది? మనం మీసం తిప్పినట్టుగా పరుజూచున్ వరుజూచు, ముందు నరకాసురుడు చూస్తూ ఉంది, చూస్తూ ఎలా ఉంది నా ప్రతాపం అంటూ తన భర్త తాను చూస్తూ ఉంది. పరుజూచున్ పరుజూచున్ నరుజూచు నరు పరుజూచున్ వరుజూచు నొంప నలరింపన్ రోష రాగోదయా విరత భ్రూకుటి మందహాసములతో వీరంబు శృంగారముంజరగన్ కన్నుల కెంపు సొంపు బరగన్ జెండాస సందోహమున్ సరసాలోక సమూహమున్ నిరపతున్ చంద్రాస హేళాగతిన్. చంద్రముఖి అయినటువంటి సత్యభామ కోపంతో కనుబొమ్మలు ముడివేసి వీరత్వం మూర్తీభవించినట్లుగా కన్నులు ఎర్రజేసి మంచి పదునైనటువంటి బాణాలను ప్రయోగిస్తూ శత్రువైన నరకాసురుణ్ణి నొప్పిస్తూ ఉంది. అదే సమయంలో అనురాగంతో మందహాసం చేస్తూ చూసావా నా ప్రతాపం అన్నట్టుగా శృంగారం ఆకారం దాల్చినట్లుగా సరసమైన సొంపైనటువంటి కను సరసపు చూపులతో ప్రసరింపజేస్తూ ఆ కృష్ణుడిని మెప్పిస్తూ ఉన్నది అంటాడు. అలె నీలాలక చూడ అలె నీలాలక చూడ నొప్పెసగ ప్రజ్జాలీఢ పాదంబుతో నలిక శ్వేత వికీర్ణ కాలకలతో నాకర్ణికానీత సల్లలిత జానక పుంక దీదితులతో లక్షావలోకంబుతో వలయాకారవధర్ముక్త విశిక వ్రాతాహతారాతి. సత్యభామ ఎడమ పాదం ముందుకు పెట్టింది, కుడికాలు వంచింది. చెమటకు తడిచినటువంటి ముఖాన వ్యాపించినటువంటి ముంగురులతోటి, కల్లింగ్ హెయిర్ కదా, ముంగురులతోటి చెవిదాకా లాగినటువంటి అల్లత్రాటిని పట్టుకున్న చేతివేళ్లతో ఆ గోళ్ల కాంతులతో ఆ శత్రు సమూహం వైపు గురి చూస్తూ గుండ్రని ధనుస్సు నుండి వదులుతున్నటువంటి శరపరంపరలతోటి శత్రువును సంహరిస్తూ శోభాయమానంగా ఉంది ఆమె. అప్పుడు ఈమెనా ఇంత ఇంత శౌర్యవంతురాలు, ఈమె పరాక్రమం ఏమిటనుకుంటున్నారు? బొమ్మ పెళ్ళిళ్లకు బోనల్ల బాల, బొమ్మ పెళ్ళిళ్లకు బోనల్లనను బోలల్లనను బాల, రణరంగమునకెట్లు రాదలంచి మగవారి గరిన దా మరుగు చేరుడనింది పగవారి గెల్వననే పగిది చూచే బసడి ఈయుల లెక్క భయమందు భీరువు ఖగపతి స్కంధమెక్కడిది నెక్కి సఖుల కోలాహలస్వనము లోర్వని కన్యా న సఖుల కోలాహలస్వనములోర్వని కన్య పటాభాంకృతుల కెబ్బంగినోర్చి నీలకంఠములకు నృత్యంబు గరుపుచు నలసి తలిగిపోవు నల్లరు బోడి ఏ విధమున నుండి నెలమి నాలీఢాది మానములు నిరుపమాన మడప మడప నిరుపమాన మడప. బొమ్మల పెళ్ళిళ్ళకి వెళ్ళలేనట్టు ముద్దరాలు యుద్ధరంగానికి ఎలా రావాలని భావించిందండి? మగవాళ్ళను చూడగానే పక్కకు తప్పుకొని చాటుకు పోయేటటువంటి లతాంగి శత్రువుని గెలవాలని చెప్పి ఎలా అనుకుంది? బంగారు ఉయ్యాలు ఎక్కడానికి భయపడే పడతి గరుత్మంతుని వీపుపై ఎలా ఎక్కగలిగింది? చెలికెత్తల కోలాహలమే ఆలకింపలేనటువంటి లీలావతి ఈ భేరీ మృదంగాది ధను బాణ ధ్వనులను ఎలా ఓర్చుకుంటున్నది? నమళ్ళకు నాట్యం నేర్పేటటువంటి అబల ఎడమ పాదం ముందుకు పెట్టి కుడిపాదం వంచి సంగర రంగంలో శత్రువుల అభిమానాన్ని అంతం చేయడానికి ఎలా సిద్ధమైంది? ఏమిటి ఇవంతా? వీణ చక్కగా బట్ట వీణ చక్కగా బట్ట వెరవెరంగని కొమ్మ బాణాసనం బెట్లు పట్ట నేర్చే మ్రాకునదీయ గూర్పంగ నేరని లేమ గుణమునే క్రియధనుకోటి గూర్చే సరవిముత్యము గ్రువ్వజాలని యబలయే నిపుణత వంసందింధ్య దిశరము చిలుకకు పద్యంబు చెప్పనేరని తన్వి అస్త్రమంతములన్నడభ్యసించే పలుకుమనిన పెక్కు పలుకని మొగుదయే గదినురచ్చ సింహ గర్జనములు అనగ మెరసే త్రిజగదభిరామ గుణధామ చారు సత్యభామ ననగ త్రిజగదభిరామ గుణధామ చారు సత్యభామ సత్యభామ. వీణనే చక్కగా పట్టుకోలేని ఈ విలువోని ఎట్లా ఈ విల్లుని పట్టుకుంది? మ్రాగును తీగను పాకించడం కూడా చేతగానటువంటి తెలియనటువంటి ఈ బాల ఈ బాల నారిని ధనస్సుకు ఎట్లా తగిలిస్తుందో? దారాలు దారానికి ముత్యాల గుర్తులైనటువంటి కోమలి వాణి బాణాలను ఏ విధంగా సంధిస్తోందో? చిలుకకు పద్యాలు చెప్పలేని చెలువ అస్త్రమంత్రాలను ఎప్పుడు ఎప్పుడు నేర్చుకుందయ్యా ఈమె? ఎంతగా కోరినా కూడా ఎక్కువ మాట్లాడటానికి ఇష్టపడదు. ముగ్ధమైనటువంటి ఆమె ముగ్ధ ఈ సింహనాదాలను ఏ విధంగా చేస్తోందో అని అందరూ అనుకునేటట్లుగా ముల్లోకాలు మెచ్చే సద్గుణాలు గల సత్యభామ అదిగో సమరరంగంలో నిలబడిందయ్యా అన్నారు. జ్వవల్లి జ్వవల్లి ధ్వని గర్జనంబుగ సురులు సారంగ యూధంబుగా నావిల్లింద శరాసనంబుగ సరోజాక్షుండు మేఘంబుగా తా విద్యుల్లత భంగి నింతి సురజిద్దావాగ్ని మృగ్నంబుగా ప్రావుట్కాలము చేసే బాణజయ సంబంభశంసి మంభశీకర శ్రేణిగాన్. ఆ బాణాల యొక్క నారి ధ్వని మేఘగర్జనంగా, దేవతలు జాతక పక్షులుగా, ధనస్సు ఇంద్రచాపంగా, శ్రీకృష్ణుడు మేఘంగా, తాను మెరుపుతీగగా, బాణ సమూహమే వర్షపు నీరుగా రాక్షసుల చేత దావాగ్ని చల్లార్చడానికి సత్యభామాదేవి సంగ్రామ భూమిలో వర్షాకాలాన్ని సృష్టించింది అన్నారు. ఏమి విశేషం అండి! రాకేందు బింబమై రాకేందు బింబమై రవిబింబమై యొప్పు నీరజాతేక్షణ నిమ్మగంబు కందర్పకేతవై ఘనధూమకేతవై అల్లరు పోబోడి చేరాంచలంబు భావజ పరిధయై ప్రణయార్క పరిధయై మరియు నా కృష్ణమై మెలత చాపం అమృత ప్రవాహమై అనల సందోహమై తనరారు ఇంతి సందర్శనంబు హర్షదాయై మహారోషదాయై పరుగు ముద్దరాని బాణవృష్టి హరికి నరికి చూడనందంద శృంగార వీరరసములోని విస్తరిల్ల హరికి నరికి చూడ అందంద శృంగార వీరరసములోలి విస్తరిల్ల. ఆ మహాద్భుతమైనటువంటి సంగర రంగంలో సత్యభామ యొక్క ముద్దుల ముఖం ఆ కృష్ణ పరమాత్మకి చంద్రబింబంలాగా కనిపించిందట. నరకాసుడికి ఏమో సూర్యబింబంలాగా కనిపించిందట. ఆ నారీమణి చీర చెరుగు కృష్ణుడికి ఏమో మన్మధుని యొక్క జెండాలాగా కనపడిందిట. ఈ సురారికి ధూమకేతువులుగా కనిపించిందిట. ఆ మానినీమణి మండలాకారమైనటువంటి ధనస్సు అచ్యుతుడికి, ఈ కృష్ణుడికి మన్మథ పరివేషంగా కనిపిస్తే ఆ రాక్షసుడికి ప్రళయభావన పరివేషగా కనిపించిందిట. ఆ సుందరీమణి సందర్శనం హరికి అమృత ప్రవాహంలాగా కనిపిస్తే వా శత్రువుకి అగ్ని జ్వాలగా దోచిందిట. ఆ అలివేణి బాణ వృష్టి ఈ శౌరికి, ఈ కృష్ణుడికి సంతోషం కలిగిస్తూ ఉంటే ఆ వైరికి నరకాసురుడికి రోషం కలిగించిందిట. శ్రీకృష్ణుల్లో శృంగార రసం, నరకాసురుడిలో వీరరసం విస్తరిల్లేట్లుగా సత్యభామ ఆ సమరాన్ని సాగించింది అంటున్నారు పోతనామాత్యుల వారు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూతదయ్యను తాపసమందారమాగు దయసేయగదే. జై శ్రీరామ్.